మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు. ఈ రోజు వాక్య ధ్యానాంశమునకై లూకా సువార్త మూడో అధ్యాయము మొదటి నుంచి పద్నాలుగు వచనాల వరకు మనం ధ్యానించుకుందాం ప్రియులారా. ఈ యొక్క అధ్యాయాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఆ యొక్క వ్యక్తి పేరే బాప్తిసమిచ్చు యోహాను. ఈయన ప్రవక్తలలో చిట్ట చివరి ప్రవక్తగా మనం చూస్తున్నాం ప్రియులారా. అలానే ఈయన యోర్దాను నది ప్రాంతం అంతటా, అలానే ఆ యొక్క యూదయ అరణ్యములో దేవుని యొక్క వాక్యాన్ని ప్రచురం చేస్తున్నాడు. ఈ యొక్క లూకా సువార్తలో ఈ యొక్క మూడో అధ్యాయంలో ఏముందంటే, ఆయన యొద్దకు దేవుని వాక్యము వచ్చెను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఆ యొక్క వాక్యము బాప్తిసమిచ్చు యోహాను ద్వారా కొన్ని మాటలు మాట్లాడుతుంది. ఆ యొక్క మాటలను మనం చూసినట్లయితే మొదటిగా పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు, రెండవదిగా మారు మనస్సు విషయమై బాప్తిసము. మొదటిగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏంటి, పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. మనం ఎన్నోసార్లు వాక్యంలో చెప్పుకుంటున్నాము మారు మనస్సు, మారు మనస్సు, మారు మనస్సు అని. ఏంటి మారు మనస్సు అంటే, మన యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టుకొని మన ప్రభువైన యేసు క్రీస్తు వారికి దగ్గరగా బ్రతకడమే మారు మనస్సు. మారు మనస్సు ఏంటంటే, ఒక్కసారి నీ యొక్క ప్రాచీన జీవితాన్ని నువ్వు వదిలిపెట్టుకొని నూతన స్వభావంలోకి నువ్వు వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని నీవు దాన్ని సంపూర్ణంగా వదిలి వదిలివేసుకోవడమే మారు మనస్సు ప్రియులారా. ఆయన యొక్క స్వరూపంలోకి నువ్వు రావడమే మారు మనస్సు. ఆ యొక్క మారు మనసు విషయమై బాప్తిసం అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. ఒక్కసారి నీ యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టిన తర్వాత, ఇదిగో నీ యొక్క పాపాన్ని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దగ్గర వదిలిపెట్టుకున్న తర్వాత, రెండవదిగా ఆ యొక్క పాప క్షమాపణ నిమిత్తమై మారు మనస్సు నిమిత్తమై మనం బాప్తిసం తీసుకోవాలని ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు. అయితే ఆ యొక్క బాప్తిసం ఇచ్చే యోహాను అక్కడున్న యెరూషలేము వారుకును, యూదా వారుకును, అలానే అక్కడున్న సుంకరులు కావచ్చు, సైనికులు కావచ్చు, అక్కడున్న జనులలో కొంతమంది కావచ్చు, ఆ యొక్క మాటలు విని బాప్తీసం తీసుకోవడానికి అక్కడికి వస్తున్నారు పిల్లారా. వారి యొక్క పాపము వారికి అర్థమైనట్టుందేమో. అయితే వారి యొక్క పాపాన్ని బట్టి వారు బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నప్పుడు ఇదిగో ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఏమని అని ఇక్కడ మనం చూసినట్లయితే అతడు తన చేత బాప్తీసము పొందవచ్చిన జన సమూహములను చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? రెండవదిగా ఇక్కడ ఏమంటున్నాడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి అంటున్నాడు ప్రియులారా. అయితే ఆ యొక్క జన సమూహం వస్తున్నారు, ఇదిగో యెరూషలేము వారు వస్తున్నారు, యూదయ వారు వస్తున్నారు, సుంకరులు వస్తున్నారు, అలాగే అక్కడున్న సైనికులు వస్తున్నారు, అక్కడున్న జన సమూహంలో కొంతమంది కూడా వచ్చి బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నాడు. అయితే ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను ఇక్కడ ఏం చెప్తున్నాడని మనం చూసినట్లయితే, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి అనే మాటను చెప్తున్నాడు ప్రియులారా. అయితే నీకు పాప క్షమాపణ నిమిత్తము నీకు మారు మనస్సును కలిగి ఉన్నావు. ఆ యొక్క మారు మనసు విషయమై నీవు బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నావు. అక్కడి వరకు బానే ఉంది. కానీ మారు మనసుకు తగిన ఫలములు మీరు ఫలించుడి అని అంటున్నాడు ప్రియులారా. ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను అక్కడ బాప్తీసం తీసుకున్న వారిని హెచ్చరిస్తున్నాడు. నీవు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొందితేనే సరిపోదు, ఆ యొక్క మారు మనసు విషయమై బాప్తీసం తీసుకుంటేనే సరిపోదు, కానీ మారు మనసు నిమిత్తము దానికి తగిన ఫలములు మనము ఫలించాలా అని ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు ప్రియులారా. అయితే భక్తి జీవితంలో మనం ఉన్నాము, ఆయన రక్తంలో మనం కడగబడ్డాము, మనలో పాప క్షమాపణ నిమిత్తము మనము మారు మనసు కలిగింది. మారు మనసు విషయమైనే మనం బాప్తీసము కూడా మనం తీసుకున్నాము. అయితే మారు మనసుకు తగిన ఫలములు మనం ఫలిస్తున్నామా ప్రియులారా? ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను అక్కడున్న వారిని హెచ్చరిస్తున్నాడు, మారు మనసుకు తగిన ఫలములు మీరు ఫలించుడి అంటున్నాడు ప్రియులారా. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే అక్కడున్న ఆ యొక్క అబ్రహాము సంతానాన్ని ఈ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాను హెచ్చరిస్తున్నాడు. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లను పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను అనే మాటను ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. అబ్రహాము కుమారులని మీరు మీలో మీరు అనుకొనవద్దు, మీరు అతిశయించవద్దు. దేవుడి రాళ్ల వలన కూడా అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడు అని ఇక్కడ బాప్తిసమిచ్చి యోహాను అంటున్నాడు. అయితే ఆ యొక్క యూదయ యెరూషలేము వారికి ఒక న్యాయము, అన్యజనులకు సుంకరులకు ఒక న్యాయము ఇక్కడ కనపడడం లేదు. కానీ అందరికీ ఒకటే న్యాయమే.
నీవు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది ఉంటే, ఇదిగో మారు మనసు నిమిత్తము నీవు బాప్తీసం తీసుకొనడానికి వచ్చింటే, ఇదిగో మారు మనసుకు తగిన ఫలములు మీరు ఫలించాలా. అంతేకాని మీరు అబ్రహాము కుమారులను మీరు అతిశయించడానికి వీలు లేదు. ఇక్కడ అందరికీ ఒకటే న్యాయం. ఇప్పుడు మనం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మనం ఉన్నాము. అయితే మన యొక్క ఫోర్ ఫాదర్స్, మన యొక్క తాత ముత్తాతలు దేవుణ్ణి నమ్ముకున్నారనేసి మనం ఆ యొక్క పరలోక రాజ్యానికి మనము వెళ్తామని ఇక్కడ గ్యారంటీ లేదు ప్రియులారా. ఎందుకంటే నీలో ముందుగా పాప క్షమాపణ ఉండాలి. ఆ యొక్క పాప క్షమాపణ నిమిత్తము నీకు మారు మనసు కలిగి ఉండాలి. ఆ యొక్క మారు మనసు నిమిత్తము నువ్వు బాప్తిసం తీసుకొని ఉండాలి. అలానే ఆ యొక్క మారు మనసుకు తగిన విధముగా మనము ఫలాలు ఫలించాలి. అప్పుడైతేనే మనము ఆ యొక్క పరలోక రాజ్యానికి చేర చేరగలం ప్రియులారా. అయితే మనము ఆ యొక్క ఫలాలు మనము మన విశ్వాస జీవితంలో ఉన్న మనము ఆ యొక్క మంచి ఫలాలు మనము ఫలిస్తున్నామా? ఆ యొక్క తగిన ఫలములు మనము ఫలిస్తున్నామా? ఇదిగో ఎవరు విశ్వాసము వారిదే, వారి విశ్వాసము వల్లనే వారు పరలోక రాజ్యం చేరగలరు. కానీ ఇదిగో మా యొక్క తాత ముత్తాతలు దేవుణ్ణి నమ్ముకున్నారు, నేను పుట్టినప్పటి నుంచి నేను క్రైస్తవుని కాబట్టి నేను పరలోక రాజ్యాన్ని చేరగలను అంటే ఇదిగో నీవు చేరలేవు. అదే ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను ఆ యొక్క అబ్రహాము సంతానాన్ని హెచ్చరిస్తున్నారు ప్రియులారా. నీవు అబ్రహాము కుమారులవని నీవు మీలో మీరు చెప్పుకొనవద్దు, మీలో మీరు అతిశయింపవద్దు, మారు మనసుకు తగిన ఫలములు మీరు ఫలించండి అంటున్నాడు ప్రియులారా. అయితే ఇక లూకా సువార్తలో మనం చూసినట్లయితే అక్కడున్న జనులు కొంతమంది కొన్ని మాటలు అడుగుతున్నారు ప్రియులారా. ఏమని అంటే, దానికంటే ముందుగా బాప్తిసం ఇచ్చిన యోహాను ఒక మాట చెప్తున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. ఆ యొక్క మాటను ఒకసారి మనం చదువుకున్నట్లయితే, గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను అనే మాటను ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. మంచి ఫలములు మీరు ఫలించకపోతే అగ్నిలో వేయబడతారు. నీవు మారు మనసు పొందిన తర్వాత మంచి ఫలములు ఫలించకపోతే, ఇదిగో మనము దేవుని బిడ్డవై ఉండి మనము విశ్వాసములో ఉండి ఏమి ప్రయోజనకరము? కాబట్టి మనము మంచి ఫలములు మనం ఫలించాలి ప్రియులారా. ఫలించని ఎడల ఇదిగో ఆ యొక్క అగ్నిగుండంలో మనము పారవేయబడతాం, కాల్చివేయబడతాం ప్రియులారా. అయితే అక్కడ ఉన్న జనులు కొంతమంది, అలాగైతే మేము ఏమి చేయగలము, ఏమి చెయ్యాలి మేము అని ఇక్కడ ఆ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాన్ని అడిగినప్పుడు అక్కడ అంటున్నాడు, ఆ యొక్క రెండు అంగీల గలవాడు ఏమీ లేని గలవానికి ఇయ్యవలను అంటున్నాడు. అలానే ఆహారము గలవాడు కూడా అలాగనే చేయవలను అంటున్నాడు ప్రియులారా.
ఇక్కడ మనకి ఏం కనపడుతున్నదంటే దయా హృదయము, దయాగుణం ఇక్కడ మనకు కనపడుతుంది ప్రియులారా. ఆ యొక్క గుణాన్ని మనం అలవర్చుకోవాలి. మనకు రెండు రంగీలుంటే లేని వారికి మనం ఇవ్వాలి. ఇది మారు మనసు పొందిన తర్వాత ఈ యొక్క ఫలాలలో కొన్ని ఫలాలను ఈ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు ప్రియులారా. అలానే ఆహారము లేని వారికి కూడా మనము ఆహారం పెట్టేవారిగా మనం ఉండాలి. అలానే అక్కడున్న సుంకరులు అడుగుతున్నాడు, ఏమని ఇక్కడ అడుగుతుంటే ఏం చేయాలి ఏం చేయాలి మేము అని అక్కడున్న బాప్తిసం ఇచ్చి యోహాన్ని అడిగినప్పుడు, మీకు నిర్ణయించిన దానికంటే మీరు ఎక్కువగా తీసుకొనవద్దు, మీకు ఎంత సుంకం ఉంటే అంతే తీసుకోండి, అంతకు మించి మీరు ఎక్కువ సుంకము వసూలు చేయడానికి వీలు లేదు, అది పాపంతో సమానము అని ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇక్కడ లంచం లేదు, ఇక్కడ అన్యాయం లేదు. ఇక్కడ ఏమి కనపడుతుందని ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ న్యాయమే కనపడుతుంది. అలానే అక్కడున్న సైనికులు కూడా మేము ఏమి చేయవాలని అక్కడున్న బాప్తిసం ఇచ్చి యోహాన్ని అడిగినప్పుడు అక్కడ అంటున్నాడు, ఎవనిని బాధ పెట్టక ఎవని మీదను అపనింద వెయ్యకుండా మీ జీతములో తృప్తి పడండి అని ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇక్కడ చెప్పిన ప్రతి మాటలో జనులు కావచ్చు, లేదంటే ఆ యొక్క సుంకరులు కావచ్చు, సైనికులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇక్కడ చెప్పిన దాంట్లో ఎక్కడైనా పాపం కనపడుతుందా అంటే ఎక్కడా లేదు. మారు మనసు పొందిన తర్వాత ఇక్కడ ప్రతి చోట వారికి కొన్ని కట్టడలను ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు ప్రియులారా. ఇదిగో దానిలో ఎక్కడా పాపం లేదు, అక్కడ దానగుణం ఉంది, అక్కడ దయా హృదయం ఉంది, అక్కడ లంచం లేదు, అక్కడ న్యాయం కనపడుతున్నది. ఇదిగో అక్కడ ప్రతి చోట పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గము, ఇదిగో ఆ యొక్క ఫలాలు అనుభవించే ఆ యొక్క మాటలు ఇక్కడ బాప్తీసం ఇచ్చి యోహాను చెప్తున్నాడు ప్రియులారా. అలానే లాస్ట్ కి ఒక మాట చెప్తాడు, ఆ యొక్క మాటను చదువుకొని మనం ముగించుకుందాము. ఇదిగో అవన్నీ మంచి ఫలాలు ఫలించిన తర్వాత ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇదిగో ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగా శుభ్రము చేసుకొని గోధుమలను కొట్టులో పోసి ఆరిని అగ్నిలో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పెను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ మనకంటే రైతులకు ఈ యొక్క మాట ఎంతగానో బాగా తెలుసు ప్రియులారా. ఇదిగో తూర్పార పట్టేటప్పుడు ఆ యొక్క చాటను తీసుకొని ఇలా విసిరేటప్పుడు ఇదిగో బరువుగా ఉన్న గింజ ఆ యొక్క చేటలో పడుతుంది, ఇదిగో గాలిలో ఆ యొక్క పొట్టు మొత్తము పక్కకి వెళ్ళిపోతుంది. అలా ఆ యొక్క పొట్టు మొత్తము రైతు ద్వారా కాల్చివేయబడుతుంది. ఇదే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చేయబోతున్నారు.
నీలో మంచి ఫలములను నీలో మంచి ఫలములు లేని ఎడల ఇదిగో నీవు పొట్టు వలె పక్కకు కొట్టుకొని పోదువు, కాల్చివేయబడతావు. కాబట్టి ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను ఇక్కడ ఏం చెప్తున్నాడు అని ఇక్కడ మనం చూసినట్లయితే మంచి ఫలములు ఫలించాలి. మూడే మూడు మాటలు ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా. పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు, మారు మనస్సు విషయమై బాప్తీసము, మూడోదిగా మారు మనస్సుకు తగిన ఫలములు మనం ఫలించాలి అంటున్నాడు. మనం ఫలిద్దాము, ఆ యొక్క పరలోక రాజ్యం చేద్దాము. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించినాక అందరికీ వందనాలు.